బెడ్రూంలో ఈ ఏడు వస్తువులు ఉండకూడదని వాస్తుశాస్త్రం చెప్పడానికి కారణమేంటి? వందల సంవత్సరాలుగా భారతీయ సంప్రదాయాలలో పేరెన్నిగన్నది వాస్తుశాస్త్రం. ఎంతో విలువైన, ప్రముఖమైన ఈ శాస్త్రాన్ని నిర్లక్ష్యపెట్టి నష్టపోయిన వారు నిత్య జీవితంలో చాలా సందర్భాల్లో తారసపడుతుంటారు. ఆ పొరపాటు మీరు కూడా చేస్తున్నారా? ఒక్కసారి చెక్ చేసుకోండి. ఇంటి నిర్మాణ సమయంలోనే కాదు, ఇంట్లో నివాసం ఉండే ప్రతిరోజు vastu వర్తిస్తుంది. ఇంటి మూలల్లో, గదుల నిర్మాణంలో, ప్రవేశ ద్వారాల్లోనే కాకుండా బెడ్రూంలో కూడా కొన్ని ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోకపోతే దారుణంగా నష్టపోతాం. కడుపుకు తిండి, కంటికి నిద్ర, ఈ రెంటి కోసమే కదా మన ప్రయాణం. అటువంటిది vastu లోపంతో బెడ్రూమ్ ఉంచుకుని చక్కటి నిద్రపోవాలని అనుకుంటే సరిపోతుందా? వాటిని అధిగమిస్తేనే కదా మంచిగా నిద్రపట్టి మనసుకు ప్రశాంతత కలుగుతుంది. అదే మరుసటి రోజు కొత్త ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. ఆ వాస్తులోపాలను సరిచేసుకోవడానికి ముఖ్యంగా ఈ ఏడు వస్తువులు మీ బెడ్రూంలో లేకుండా చూసుకోండి. అద్దాలు. బెడ్రూంలో నెగటివ్ ఎనర్జీ లేకుండా ఉండాలంటే అద్దాలను తీసేయండి. బెడ్రూంలో చాలా వరకు అద్దం పెట్టుకోవడానికి ప్రాధాన్యత ఇస్తుంటారు. అటువంటి వారు రాత్రి సమయాల్లో అద్దాన్ని కప్పి ఉంచుకోవాలి. తద్వారా నెగటివ్ ఎనర్జీ ఇంట్లోకి వ్యాపించదు. ఒకవేళ అలా జరిగితే మీరు పూర్తిగా నిద్రపోకుండా స్పృహలోనే ఉన్నట్లుగా అనిపిస్తుంది. మరో ప్రత్యేక సందర్భంలో అద్దం బెడ్రూంలో ఉంచుకోవచ్చు. అదెప్పుడంటే నేచురల్ లైట్ పడి బెడ్రూమ్ను కాంతివంతంగా చేసే ప్రదేశంలో అద్దం ఉంటే అది మంచిది కూడా. ఎలక్ట్రానిక్ పరికరాలు. ప్రస్తుత జనరేషన్లో చాలా మందికి నిద్రపోయే సమయంలో ఫోన్ చూడటం అలవాటు. అలా చూస్తూనే పక్కలో పెట్టుకుని నిద్రపోయే వాళ్లు కూడా ఉన్నారు. ఈ విషయం పట్ల సైన్స్తో పాటు vastu శాస్త్రం కూడా హెచ్చరిస్తుంది. ఇవే కాదు, మీ బెడ్రూంలో టీవీలు, కంప్యూటర్లు, గేమింగ్ కోసం వినియోగించే ఎలక్ట్రానిక్ పరికరాలు ఉండకూడదని సూచిస్తుంది. ఇవన్నీ రేడియేషన్ను వ్యాపింపజేసి నిద్రను పాడు చేస్తాయట. వీటికి బదులుగా ప్రశాంతమైన నిద్రకు దోహదపడే మ్యూజిక్ ప్లేయర్ ఉంచుకోవడం ఉత్తమం. లేదా ఏదైనా మంచి పుస్తకాలు పెట్టుకోండి. పదునైన వస్తువులు, ఆయుధాలు. కొందరు తమ ఇళ్లలో చూపించుకునే దర్పం హాల్ వరకే పరిమితం కాదు, పూర్వీకులు ఇచ్చారనే సెంటిమెంటో బెడ్రూంలోకి కూడా తెచ్చేసుకుంటుంటారు. కానీ ఇవి మనిషిలో ఆవేశం, ఆందోళన వంటి భావాలను రేకెత్తిస్తాయి. ఇటువంటి దుష్ప్రభావాలకు లోను కాకుండా ఉండేందుకు కత్తులు, కత్తెరలు, అగ్ని ప్రమాదం కలిగే వస్తువులు బెడ్రూంలోకి రానివ్వద్దని vastu శాస్త్రం చెబుతుంది. అక్వేరియం. మనిషిలోని ఆందోళన, మానసిక ప్రశాంతతను కలుగుజేసే అక్వేరియంను బెడ్రూంలోకి మాత్రం తీసుకురాకూడదు.
దీనిని తీసుకురావడం వల్ల గది మొత్తం తేమ, స్తబ్దతకు కారణం అవుతుంది. వాస్తు శాస్త్రం బెడ్రూంలోకి అక్వేరియంలు, వాటర్ ఫౌంటైన్లు తీసుకురావడం నిషిద్ధమని చెబుతుంది. వాటికి బదులుగా ప్రశాంతమైన శబ్దం వినిపించే వస్తువులను ఏర్పాటు చేసుకోవాలి. అనవసరమైన పుస్తకాలు నిద్రకు ఉపక్రమించే ముందు, నిద్ర లేచిన తర్వాత వృధాగా పడి ఉన్న పుస్తకాలు కంటికి కనిపించడం మంచిది కాదు. ఇది మానసిక అస్పష్టతకు, ఒత్తిడి కలిగేందుకు కారణమవుతుంది. అటువంటి వాటిని పక్కకు పారేసి గదిలో చక్కటి స్పేస్ ను క్రియేట్ చేసుకోవడం బెటర్. హింసాత్మకమైన ఫోటోలు, మనిషిలోని నెగటివ్ ఫీలింగ్స్ ను ప్రేరేపించే ఫోటోలను బెడ్రూంలో ఉంచకూడదు. ఇవి చెడు భావోద్వేగాలను రేకెత్తించి ప్రశాంతతను దూరం చేస్తాయని వాస్తు నిపుణుల సలహా. విరిగిన ఏదైనా లోపమున్న వస్తువులు, విరిగిపోయిన వస్తువులు మనలో ఉత్సాహాన్ని నాశనం చేస్తాయి. బెడ్రూంలో నిద్రపోయే ముందు లేదా నిద్ర లేచిన వెంటనే మనలోని పాజిటివిటీని దూరం చేసే ఇటువంటి వస్తువులు కనిపించకుండా ఉండేందుకు వాటిని బయటపడేయండి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.